తలస్నానం చేసే ముందు ఒక గంట, గంటన్నర, 2 గంటల ముందు ఈ ఆయిల్ మాస్క్ అప్లై చేసేసి తర్వాత స్నానం చేస్తే చాలా మంచిది అన్నమాట.
ఓకే.
ఏం ఆయిల్సో తెలుసా? మీరు పూర్వం రోజుల్లో ఫస్ట్ వాడిన ఆయిల్ అందరికీ ఆముదం, తర్వాత కొబ్బరి నూనె, తర్వాత వచ్చింది నువ్వుల నూనె, ఆ తర్వాత వచ్చింది ఆలివ్ ఆయిల్.
హ్మ్. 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 అవును.
ఈ 4 ఆయిల్స్ తీసుకోండి, సమపాళల్లో తీసుకోండి. వీటిని కలిపేసి ఉంచుకుని కాస్త అప్లై చేయటానికి ముందు వేడి చేయండి, కొంచెం మరగాలి.
హ్మ్.
ఆ మరిగిన నూనె తీసుకుని కాస్త వేడి కొంచెం తగ్గాక చేతికి తీసుకుని జుట్టంతటికి పట్టించి చక్కగా ఒక గంట, గంటన్నర అట్టి పెట్టేసి 2 గంటలైనా అప్పుడు తల స్నానం చేస్తే జుట్టు చాలా స్మూత్గా, చాలా హెల్దీగా, మంచి గ్రోత్తో చాలా బాగుంటుంది అనమాట.
హ్మ్.
అందుకని ఇవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన ఆయిల్స్ కాబట్టి లోపలికి నష్టం అన్నారు కానీ బాహ్యంగా భలే లాభం అంటున్నారు.
హ్మ్.
చేత జుట్టుకు మాత్రం మీరు పెట్టుకుంటే చాలా బాగుంటుంది.